హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను హంసగీతిని. ఈరోజు మీకు నేను నెట్టెడ్ బుట్ట ఎలా అల్లాలో చూపిస్తాను. రోజు చాలామంది నాకు మెసెంజర్లో పె పెడుతున్నారు, నేను బుట్ట అల్లి పెట్టినప్పుడల్లా బుట్ట చాలా బాగుంది, ఎలా అల్లుతారు చూపించమని. ఈరోజు నేను మీకు బుట్ట ఎలా అల్లాలో చూపిస్తాను. నెట్టెడ్ బుట్ట అల్లాలంటే ఇదిగో ఇట్లా ఈ షీట్స్ తీసుకోవాలండి. ఇవి ఒక సెవెన్ పడతాయి, ఇలాంటివి సెవెన్ పడతాయి అన్నమాట. అంటే ఇప్పుడు ఇలా అంటే టూ టూ షీట్స్ మనం ఇలా తీసుకుంటాము. చూడండి, ఇవి ఒక ten rupees or fifteen rupees ఉండేవి ఇంతకుముందు. ఇప్పుడు కొంచెం రేట్ పెరిగింది అనుకుంటా. బిఫోర్ కరోనా అయితే టెన్ ఆర్ ఫిఫ్టీన్ రూపీస్లో నాకు దొరికినాయి. ఇప్పుడు ఒక twenty rupees or twenty rupees ఉన్నాయి ఇవి. మరి అంటే హోల్సేల్గా అంటే ఎక్కువగా తీసుకుంటే టెన్ ఫిఫ్టీన్ రూపీస్కి ఇస్తుండొచ్చు. సో మీరు నెట్ నెట్టెడ్ బుట్ట అల్లాలంటే ఇదిగో ఇలాంటి షీట్స్ ఒక సెవెన్ కావాలి, ఇలాంటివి సెవెన్ తీసుకోవాలి. అర్థమైందా? ఇలా తీసుకోవాలన్నమాట. సో ఇవి కొంచెం పల్చగా ఉంటాయి కాబట్టి నేను డబుల్ వేస్తాను అనమాట. రెండు రెండు షీట్స్ని ఒకదానిగా తీసుకుంటాను. ఎలాగంటే ఇలా ఇలా రెండు కలిపి అల్లేయడం అనమాట. అంటే ఇట్లా ఒకటి అల్లటం కాకుండా ఇట్లా రెండు కలిపేసేసి దీన్ని ఇట్లా రెండు కలిపేసేసి అల్లుతాం. ఇప్పుడు ఇలా రెండు తీసుకున్న తర్వాత ఇక్కడ లాస్ట్లో లాస్ట్లో లాస్ట్ నుంచి, ఎందుకంటే మీరు ఫస్ట్ మొదలు పెట్టారనుకోండి అటాచ్ చేయటానికి మనకి స్పేస్ ఉండదన్నమాట. సో ఇక్కడ లాస్ట్లో ఇక్కడ ఫస్ట్ ఉంది చూసారా, ఇక్కడ స్టార్టింగ్ నుంచి మొదలుపెట్టి నిలువుగా వన్ టూ త్రీ తీసుకోండి, వన్ టూ త్రీ ఫోర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత అక్కడి నుంచి తీసుకొని ఇలా ఇక్కడ ఇగో చూడండి, ఇక్కడ ఇక్కడి నుంచి తీసుకోవాలి. స్టార్టింగ్ హోల్ నుంచి పైకి వన్ టూ త్రీ ఫోర్ తీసుకొని అక్కడ తీసుకోండి సూది. తీసుకున్న తర్వాత అక్కడి నుంచి ఒక తొమ్మిది, అంటే తొమ్మిది అడ్డం, తొమ్మిది నిలువు, తొమ్మిది అడ్డం తీసుకోవాలన్నమాట. అంటే nine is nine nine. So తొమ్మిది నిలువు వరుసలు, తొమ్మిది అడ్డ వరుసలు తీసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ నేను ఒక తొమ్మిది వేశాను చూడండి. ఇలా రెండోది వేశాను.
మీ ఇష్టం, మీరు ఏ డిజైన్ అయినా వేసుకోవచ్చు. అది అంటే ఈ మొత్తం షీట్స్ ఫిల్ చేయాలి ఒకటే డిజైన్తో, ఏ డిజైన్ అయినా వేసుకోవచ్చు. ఇది నేనేంటంటే వరుసలు తొమ్మిది ఫిల్ చేస్తున్నాను అనమాట. ఇదిగో మూడోది ఫిల్ చేశాను. ఇలా అంటే తొమ్మిది వరుసలు, తొమ్మిది నిలువ వరుసలు, తొమ్మిది అడ్డ వరుసలు వేసుకోవాలి. చూడండి, ఇలా నేను ఈ తొమ్మిది నిలువు వరుసలు వేసి చూపిస్తాను మీకు. చూడండి, ఈ తొమ్మిది వేసేసాను. అంటే వరుసగా ఇక్కడి నుంచి ఈ స్టార్టింగ్ నుంచి తీసుకొని ఇక్కడి నుంచి తీసుకొని ఒకటి రెండు మూడు నాలుగు తీసుకోవాలి. తీసుకొని అక్కడ స్టార్ట్ చేసుకొని తొమ్మిది తొమ్మిది గళ్ళు లెక్క పెట్టుకొని వేసుకోండి. అలా తొమ్మిది తొమ్మిదిలు అంటే నిలువు తొమ్మిది అడ్డం తొమ్మిది వేసుకోండి, నిలువు తొమ్మిది అడ్డం తొమ్మిది వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా వేసుకున్నారు కదా, ఇక్కడ మధ్యలో ఉంది చూసారా, అంటే వీడియో నేను ఒక్కదానే ఉన్నాను కాబట్టి ఇలా తీస్తున్నాను. సో ఇక్కడ మధ్యలో తీసుకోండి, అంటే నా తొమ్మిది వేసారు కదా, నాలుగు నాలుగు వదిలేసి మధ్యలో ఐదో గళ్ళో తీసుకోండి. ఇక్కడ చూసారా, ఇలా మీకు చూపిస్తా ఉండండి. ఇదిగో ఇలా అంటే ఇక్కడ అందుకోవాలి, తీసుకొని మళ్ళీ ఇక్కడ మీకు వేశాక తెలుస్తుంది. ఇలా చూసారు కదా, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు అన్నమాట. ఇక్కడి నుంచి ఇలా తీసుకోండి, చూడండి ఇలా. తర్వాత ఇక్కడ పైన నిలువు దగ్గర నిలువుగా ఎలా తీసారో అడ్డంగా కూడా అలా నాలుగు నాలుగు మధ్యన అట్లా. అంటే ఎలా చేస్తారు, ఇక్కడ మధ్యలో తీసుకొని ఇక్కడ మధ్యలో తీసుకొని ఇలా, మళ్ళీ ఇక్కడ తీసుకొని ఇలా వేయండి. తర్వాత మళ్ళీ ఇక్కడ తీసుకోండి, ఈ కొనక తీసుకొని ఇలా, మళ్ళీ ఈ కొనక తీసుకొని ఇలా వేయాలి.
చూసారు కదా, ఇది ఇలా మొత్తం ఫిల్ చేసుకోవాలి. ఇదే కాదు, మీకు ఏది దీని మీకు ఏ డిజైన్ నచ్చితే అది మొత్తం ఫిల్ చేసుకోవాలి. జస్ట్ నేను ఈ డిజైన్ చెప్పాను, ఏ డిజైన్ అయినా ఫిల్ చేసుకోవచ్చు. అంటే ఇది ఆడ్ నెంబర్లు ఇంకా తక్కువ చేసుకోవచ్చు, త్రీ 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 చేసుకోవచ్చు, ఫైవ్ ఫైవ్ చేసుకోవచ్చు, seven seven nine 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 వరకు చేసుకోండి. ఆడ్ నెంబర్లో చేసుకోవాలన్నమాట, ఎందుకంటే మధ్యలో మనం తీసుకుంటాం కదా. అంటే చూడండి, తొమ్మిది తొమ్మిది తొమ్మిది, నిలువు తొమ్మిది, అడ్డం తొమ్మిది వేయాలి. వేసిన తర్వాత ఈ మధ్య నుంచి ఇటువైపుకి, ఈ మధ్య నుంచి ఇటువైపుకి చేయాలి. తర్వాత మళ్ళీ కొనలు తీసుకోవాలి, అంతే. చాలా సింపుల్, చాలా ఈజీ. ఇలా మొత్తం ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం ఫిల్ చేసింది ఎలా ఉందో చూపిస్తాను చూడండి. అంటే ఆ కలర్ కాదు, వేరే కలర్ ఆల్రెడీ ఫిల్ చేసి చూపిస్తున్నాను. ఇదిగో ఇది ఒకటి చూసారా, అంటే ఇవి రెండు షీట్లు కలిపింది చూడండి. రెండు షీట్లను కలిపి, అంటే కొంచెం మన గట్టిగా వస్తుందని రెండు షీట్లను కలిపి ఇలా ఒకటి, ఓకే, ఇలా ఒకటి, మళ్ళీ రెండు షీట్లను కలిపి ఇలా ఒకటి, ఇలా రెండు చేసుకోవాలి. రెండు షీట్లను కలిపి ఇలా ఒకటి, రెండు షీట్లను కలిపి ఇలా ఒకటి చేసుకోవాలన్నమాట. ఓకే, మళ్ళీ దీనికి అటాచ్మెంట్ ఉండాలి కదా. సో ఇలా ఒకటి కట్ చేసుకోండి, అందులో మీరు చూసుకోండి మీకు ఎంత వెడల్పు కావాలంటే చూసుకొని ఇంకో షీట్ తీసుకొని, అంటే ఏంటంటే ఎట్లా తీసుకుంటారంటే ఇట్లా ఈ షీట్ ఉంది కదా, దీన్ని ఇలా మడుచుకోవాలన్నమాట. ఇలా మడుచుకొని ఇలా మడుచుకొని కట్ చేసుకొని ఇలా చేసుకోవాలి. ఓకే, ఇలా చేసుకోవాలి. ఏంటి కింద దానికి రావడానికి. నెక్స్ట్ ఇలా చిన్న చిన్నవి ఇలా రెండు, ఇలా రెండు చేసుకోవాలి. ఎలా ఇప్పుడు మామూలుగా ఇది ఉంది కదా, దీంట్లో ఇట్లా మడిచారు ఇందాక, అంటే ఇట్లా మడిస్తే, ఇలా మడిస్తే ఒకటి, మళ్ళీ ఇలా మడిచి రెండు, ఇలా మడిచి ఒకటి, ఇలా మడిచి ఒకటి అడ్డం పెద్దది చేసుకోవాలి. ఇలా మడిచి ఒకటి చేసుకోవాలి, ఇలా వచ్చేది పెద్దది. మళ్ళీ దీన్ని అడ్డంకి మడిచి ఒకటే లెవెల్లో ఉండేటట్టుగా అనమాట, ఇలా రెండు చేసుకోవాలి. సో రెండు రెండు అంటే ఇలాంటి షీట్లకి రెండు రెండు ఫోర్ షీట్స్ పడతాయి. రెండు షీట్లు రెండు షీట్లు ఫోర్ షీ ఫోర్ షీట్స్. తర్వాత దీనికొకటి ఐదు, దీనికొకటి ఆరు, దీనికొకటి ఏడు. సో సెవెన్ షీట్స్ అనమాట. మొత్తం సెవెన్ షీట్స్తో ఒక బుట్ట అయిపోతుంది. దీన్ని ఎలా అటాచ్ చేయాలో చెప్తాను.
తర్వాత ఈ మొత్తం ఇట్లా ఫిల్ చేసుకుంటాం. మీ ఇష్టం అండి, మీరు ఏ డిజైన్ కావాలంటే అది ఇదే చేయాలా అని లేదు. నేనైతే ఇది నచ్చి ఇది చేస్తున్నాను. సో మీరు మీరు ఏ డిజైన్ అయినా ఫిల్ చేసుకోవచ్చు. ఏది చేసుకున్నా బాగుండేటట్టుగా చక్కగా డిజైన్ మంచిగా అనమాట. టూ కలర్స్ ఇచ్చుకుంటూ ఫస్ట్ ఈ కలర్ వెళ్ళారు కదా, తర్వాత మళ్ళీ ఈ కలరు ఈ కలరు చూసుకొని మీకు అంటే నెటెడ్ షీట్ని ఫిల్ చేయటం ఊల్తో దానికేం పెద్ద అల్లికేం కూడా అక్కర్లేదు. జస్ట్ ఫిల్ చేసుకుంటూ మీ ఇష్టమైన డిజైన్స్తో, కాకపోతే ఒకటి యూనిక్ యూనిక్గా ఉండాలి డిజైను. సో అలా ఫిల్ చేసేసుకోండి. ఫిల్ చేసుకున్న తర్వాత ఈ ఇటువైపు ఉంటుంది కదా, దానికి మనం ఏం చేయాలంటే ఒక లైనింగ్ క్లాత్ చిన్నది తీసుకొని చెప్ చూపెడతా ఉండండి. అంటే ఆ ఊలు ఉన్నంత వరకే ఇట్లా మొత్తం ఆ ఊలు ఉన్నంత వరకు కవర్ అయ్యేటట్టుగా కుట్టుకోవాలన్నమాట. సూదితో కుట్టేసుకోవడమే మామూలుగా. జస్ట్ ఇట్లా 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 తీసుకొని ఇలా ఇలా తీసుకొని ఇక్కడ సూది తీసుకొని ఇక్కడ ఇట్లా మొత్తం మొత్తం కుట్టేసుకురావాలన్నమాట. మీకు వచ్చు కదా మామూలు జస్ట్ దారంతో కుట్టుకోవడమే, నీట్గా దారంతో కుట్టేసుకోవడమే అనమాట. అలా కుట్టేసుకోవాలి. అలా అట్లా అన్నీ కుట్టుకోవాలి, అన్ని షీట్లు, ఈ పెద్దవి చిన్నవి అన్నీ కూడా. ఈ క్లాత్ ఒకటి తీసుకొని ఆ క్లాత్ ఆ ఊలు వరకు ఫిల్ అయ్యేటట్టు, మళ్ళీ ఇది ఫిల్ అవ్వకూడదు, ఇది ఫిల్ అవ్వకూడదు, ఎందుకంటే మనం అటాచ్ చేయాలి కదా. ఇదైతే ఫిల్ కాకూడదండి, ఇది ఫిల్ అయితే మనకి అటాచ్మెంట్కి కష్టం అవుతుంది. సో ఇంతవరకు ఈ ఈ ఊలు ఎంతవరకు ఉందో అట్లా ఈ క్లాత్ని ఇట్లా మడిచి కుట్టేసేసుకోవాలన్నమాట. ఓకే, మడిచి కుట్టుకున్న తర్వాత మీరు ఇది ఉంది కదా, ఈ షీట్ ఉంది కదా, ఈ షీట్కి ఇంకా అటాచ్ చేసుకోవటమే. ఇదిగో ఇలా ఇలా చూసారుగా, ఇలా. అది ఎవరైనా తీస్తే కరెక్ట్గా చెప్పేదాన్ని. సో నేనే తీసుకోవటం వల్ల మీకు ఇలా చెప్పాల్సి వస్తుంది. దీనికి ఇలా అటాచ్ చేయాలి చూడండి. ఓకే, అంటే ఇట్లా చేసేసేయండి. ఇప్పుడు ఇది ఉంది కదా, దీనికి ఇలా చేయండి. ఓకే, తర్వాత మళ్ళీ ఇది తీసుకోండి. ఇది తీసుకొని దీనికి ఇటువైపు నుంచి చేయండి. అంటే ఎట్లా వస్తుందంటే ఇలా ఇలా వస్తుంది. అలా ఈ సైడ్స్ ఇవి పెట్టేయండి. అంటే నేను మీకు చెప్తాను అండి, ఇలా అటాచ్ చేసేయాలి. చేసేసిన తర్వాత బుట్ట ఎలా ఉంటుంది చూపెడతా ఉండండి.
ఇలా వస్తుంది. చూసారు కదా మీరు, ఇది ముందు షీట్, రెండు షీట్స్ కలిపి చేసాం కదా అది, ఇది ముందు షీట్, ఇది వెనకాల షీట్. ఓకే, ఇది పక్కన చిన్న చిన్నవి రాసాను, చిన్న చిన్నవి చేసాను చూసారా, ఇది చిన్న షీట్స్, ఇవి రెండు చిన్న షీట్స్. ఈ అడుగునుంది చూసారా, ఇది మధ్యలో షీట్ అన్నమాట. దీన్ని ఇట్లా అటాచ్ చేసుకుంటూ రావాలన్నమాట. అటాచ్ చేశాక మీకు మార్కెట్లో అదే మన ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతాయి ఈ లేస్. ఈ లేస్ తీసుకోవాలి. లేస్ తీసుకొని ఇలా చూడండి, ఇలా కుట్టేసుకురావడమే, సూదితో కుట్టేసుకోవటమే. ఇదిగో ఇలా ఇలా ముందు వైపు వెనక వైపు అంటే తీసుకొని కట్ చేసేసుకొని మనం ఇలా ముందు వైపు వెనక వైపు ఇక్కడ ముందు మొత్తం కట్టుకురావడమే. ఇక్కడ చూసారా, నేను క్లాత్ కుట్టమన్నాను కదా, ఇదిగో క్లాత్, కుట్టిన క్లాత్ అంటే లోపల లైనింగ్ క్లాత్ ఏదో ఒకటి, మీ ఇష్టం లైనింగ్ క్లాత్ లేకపోతే ఏదైనా మంచి క్లాత్, ఏదన్నా మీ కాటన్ చున్నీ క్లాత్ కానీ మీ ఇష్టం ఏమైనా కుట్టుకోవచ్చు. కానీ లైనింగ్ క్లాత్ అయితే మా తీసుకుంటే కొత్తది ఫ్రెష్గా నీట్గా ఉంటుంది అనమాట. ఇదిగో ఇలా ఉంటుంది మరి లోపల చూడండి. ఓకే, ఇలా ఇదంతా అయిపోయిన తర్వాత దీనికి హ్యాంగర్స్ ఎలా, ఏం లేదు, ఈ ఊలు ఉంటుంది కదా, చెప్తాను ఒక నిమిషం. ఇప్పుడు హ్యాంగింగ్స్కి అనమాట. ఇలా చూడండి, ఒక తొమ్మిది వరుసలు తీసుకోండి, తొమ్మిది కానీ పది కానీ. ఇలా ఎల్లో ఒకటి, అంటే మీరు ఏదైతే ఈ షీట్స్కి ఏవైతే అల్లారో టూ టూ కలర్స్, ఆ టూ కలర్స్లో థిక్ కలరు రెండు వచ్చేటట్టుగా, తర్వాత లైట్ కలర్ ఒకటి వచ్చేటట్టుగా. చూడండి, నేను లైట్ కలర్ ఒకటి తీసుకున్నాను, ఈ థిక్ కలర్ రెండు, అంటే ఒక పది వరుసలు తీసుకున్నాను అన్నమాట. లాస్ట్లో అంటే మూడు పాయలు జడలాగా, ఇది మీకు చాలా తేలిక ఈ హ్యాంగర్స్, మూడు పాయల జడలాగా అల్లేసేసుకోవటమే. ఇలా మొత్తం మొత్తం అల్లేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. రెండు హ్యాంగర్స్కి వచ్చేటట్టుగా చూపిస్తాను, అది కూడా అల్లేసి చూడండి. ఇలా జడలాగా పది పది వరుసలు తీసుకొని మూడు థిక్ కలర్ ఏమన్నా ఒక రెండు, లైట్ కలర్ది ఒకటి తీసుకొని అవి దాన్ని ఇక్కడ ముడేసేసుకొని ఒక చిన్న థ్రెడ్తో, అదే ఊలు దాంతో ముడేసేసుకొని ఇట్లా జడలాగా అల్లుకోవటమే. అల్లిన తర్వాత చూపిస్తాను చూడండి. అట్లా మూడు మూడు వరుసలు మూడు తీసుకున్నాం కదా, పది పది వరుసలు చొప్పున మూడు మూడు కలర్ కలరు రెండు, ఒక కలరు రెండు వర రెండు, తర్వాత తర్వాత ఒక కలర్ లైట్ కలర్ది ఒకటి తీసుకున్నాం కదా, ఆ మూడింటిని కలిపేసి ఇక్కడ ముడేసేసి జడలాగా అల్లితే ఇదిగో ఇట్లా వచ్చింది చూడండి.
ఇలా వస్తుంది. దీన్ని వచ్చాక ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని నీట్గా కట్ చేసేసుకోండి కత్తెరతో. ఇట్లా చక్కగా నీట్గా వచ్చేటట్టుగా, అంటే ఎక్కువ కాకుండా నేను కట్ చేసి చూపిస్తాను. ఇలా అంటే ఎట్లా ఉంది చూడండి, మనం అల్లినప్పుడు ఇలా ఉంది. ఇది మనం కట్ చేసుకున్నాం నీట్గా. ఇది కూడా కట్ చేస్తా చూడండి. ఇలా అంటే పెద్దదాన్ని పెద్దగా అల్లుకున్నాం అంటే ఎంత తీసుకోండి, మనకి ఇవి రెండు కావాలి. సో దీన్ని మధ్యలో కట్ చేసేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇక్కడ కట్ చేసేసి మళ్ళీ ఇక్కడ కూడా అటాచ్ చేయాలి. నేను చేసి చూపిస్తాను చూడండి. అలా చేశాక ఇదిగో ఇలా వస్తాయి రెండు, చూసారా? అంటే చేసుకొని ఈ కొనలు నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇది ఇంకా కట్ చేయలేదు. ఇంకో ఇలా ఒకటి రెండు ఇలా కట్ చేశాక వీటిని దీన్ని ఇదిగో ఇక్కడ చూసారు కదా మనం ఎలా అటాచ్ చేసుకున్నాం చూడండి. ఇలా సూదితో ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇట్లా పెట్టేసి కుట్టేసుకోవడమే అనమాట. బుట్ట రెడీ అయిపోతుంది. బాగుందా? ఇది ఇంకొకటి ఇది అంటే మనం లేస్ మన ఇష్టం అండి, మన ఇష్టమైన ఈ కలర్స్ మన ఇష్టం వచ్చింది పెట్టుకోవచ్చు, లేస్ మన ఇష్టం వచ్చింది పెట్టుకోవచ్చు. ఈ బుట్ట రెడీ అవుతుంది. దీనిని మనం ఎప్పుడైనా గుడికి ఏదైనా తీసుకెళ్ళాలంటే కొబ్బరికాయ, తమలపాకులు, కాసిన పువ్వులు పెట్టుకొని చక్కగా నేనైతే ఒక బుట్ట అలానే తీసుకెళ్తూ ఉంటాను గుడికి. సో అలా అనమాట. లేదు ఒక వాటర్ బాటిల్ అలా వేసుకొని, అంటే నెట్ నెట్ కదా కొంచెం తక్కువ వెయిట్ లెస్గా, అంటే అది ఇదిగా పట్టుకెళ్ళటానికి, గుడికి పట్టుకెళ్ళటానికి బాగుంటుంది.
చక్కగా పూలు అలాంటివి తీసుకెళ్ళచ్చు అనమాట, క్యారీ చేయొచ్చు. లేదు ఒక రెండు పుస్తకాలు వేసుకొని మన సెల్ ఫోన్ వేసుకొని అలా తీసుకొని వెళ్ళచ్చు అనమాట. సో చూసారు కదా, మీరు మీరు అల్లి చూపించండి నాకు. అంటే కొంతమంది అడిగారు నన్ను ఎలా అల్లుతారు అని. బుట్ట రోజు అంటే బుట్టలు మాత్రం చూపి అంటే నేను చూపిస్తూ ఉంటాను అనమాట, అల్లిది బుట్ట అయిపోయిందని. సో ఇది అయితే ప్రాసెస్లో ఉంది, అల్లుతున్నాను, ఇంకా అవ్వలేదు, చాలా అల్లాను. ఆ రెండు అయితే మీకు ఆల్రెడీ చూపించాను కదా. ఇదిగో ఇదొక బుట్ట, ఇదొక బుట్ట అయిపోయినవి అనమాట. అది వేరే వాళ్ళవి ఇవ్వాలి. సో అంటే నేను గిఫ్ట్గా ఇచ్చేస్తానండి, జస్ట్ నా హాబీ అనమాట ఇది అల్లటం. సో ఈ ఇది ఇంకా ప్రాసెస్లో ఉంది, ఇది ఇంకా అల్లాలి. అల్లిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను, మొత్తం ఫోటో తీసి పెడతాను, ఇంకా అవ్వలేదు. సో మీరు మొదలు పెట్టుకొని ఏ టీవీ చూస్తున్నాం, ఇంత కాల కాలక్షేపానికి కూర్చొని ఏ సినిమా చూస్తున్నాం, ఇది అల్లేసుకుంటూ ఉండొచ్చు అనమాట. మనకు మనమే ఒక్క బుట్ట అల్లుకున్నా కానీ ఎక్కడికైనా గుడికి వెళ్ళాలన్నా తీసుకెళ్ళాలన్నా చాలా బాగుంటుంది. ఇది ఇది నేను అల్లిన బుట్ట అని అనుకోవచ్చు, చెప్పచ్చు. సో నాకైతే చాలా ఇష్టం అండి. దీంతో నేను చాలా మ్యాట్స్ అల్లాను, బుట్టలు అల్లాను, పూలు అల్లాను, రకరకాలుగా అనమాట. ఇది కాకుండా మా బాబు షర్ట్ ఉంది, అదే షర్ట్కి వచ్చిన ఇది ఉందన్నమాట, ఏంటి అట్ట. ఆ అట్టతో కూడా నేను ఈ ఊలుతో అల్లేసేసి ఒక డెకరేషన్ ఐటమ్ చేశాను, అది నేను తర్వాత చూపిస్తాను. సో ఇప్పుడు బుట్ట అయితే చూపించాను, మీకు నచ్చింది అనుకుంటాను. Thank you. Me comments కూడా చెయ్యండి ఎలా ఉందో.